నందివెలుగు ఫ్లైఓవర్ పాత గుంటూరు నుంచి నందివెలుగు వెళ్ళటానికి ఈ ఫ్లైఓవర్ గుండా వెళ్ళాలి. రైల్వే లైన్ ఉంది ఇక్కడ. ఈ రైల్వే లైన్ కోసం దాదాపుగా గత 10 సంవత్సరాల నుంచి నిర్మాణం చేస్తున్నారు. 5 సంవత్సరాల నుంచి అసలు నిర్మాణం లేదనమాట. 10 సంవత్సరాల క్రితం కట్టడం ఆగిపోయింది. అలా ఆగిపోయిన కట్టడం ప్రారంభించాలని చాలా కాలం నుంచి ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు దీనికి తగిన ఆదేశాలు జారీ చేశారు. అంటే నిధులు మంజూరు చేశారు. 36 కోట్ల రూపాయలు రైల్వే శాఖ వారు ఈ ప్రాజెక్టుకి కేటాయించారు. ఈ విషయంలో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక కృషి వల్ల ఇది సఫలమైందని చెప్పాలి. ఏడాదిలోగా ఈ నందివెలుగు ఫ్లైఓవర్ని పూర్తి చేస్తారని చెప్తున్నారు. గుంటూరు ప్రత్యామ్నాయ రహదారుల్ని ఇటీవల గుర్తించారు. అంటే ఈ ఫ్లైఓవరు ఇట్లా అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఇటు లైన్ మొత్తం ఆపివేయాలి కాబట్టి ప్రత్యామ్నాయంగా ఎటువైపు మళ్లించాలి అనే దాని గురించి గుంటూరు నగరంలో ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు అధికారులతో కలిసి పర్యవేక్షణ చేశారు. ఎందుకంటే శంకరవిలాస్ ఫ్లైఓవరు ఇవన్నీ నిర్మాణాలు భవిష్యత్తులో కొనసాగుతాయి కాబట్టి రోడ్డుని ఏ విధంగా ఆధునీకరణ చేయాలి, ట్రాఫిక్ని ఎలా మళ్లించాలనే విషయం గురించి కూడా ఆయన అధికారులతో చర్చలు జరిపారు. ఈ విధంగా రైతులు ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ట్రాఫిక్ని మళ్లించాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేస్తున్నారు. నందివెలుగు ఫ్లైఓవర్ మనం చూస్తున్నాం. ఈ రోడ్ని వెళ్ళినట్లయితే మనం తెనాలి నందివెలుగు వెళ్ళిపోవచ్చు. తెనాలి రూట్లో నందివెలుగు వెళ్ళిపోవచ్చు. ఇటీవల ఈ రోడ్డును కూడా మరమ్మతులు చేస్తారు. ఒకప్పుడు గుంతలమయంగా ఉండేది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్డును కూడా మరమ్మతులు చేశారు. చూడండి, డైరెక్ట్గా వెళ్తే మనం నందివెలుగు వెళ్ళిపోవచ్చు. పాతగుంటూరు నుంచి నందివెలుగు లైన్ అనమాట ఇది. ఏదైనా ప్రజాప్రతినిధులు స్పందించినట్లయితే ఇలా చాలా కాలం నుంచి పరిష్కారం కాని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పవచ్చు. ఈ విషయంలో గుంటూరు ఎంపీ గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని కృషి చేస్తున్నారని చెప్పవచ్చు. అదేవిధంగా Guntur Reddipalem railway level crossing కూడా పరిశీలన చేశారు. ఎందుకంటే గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు ఆ ఏరియాలో వస్తుంది కాబట్టి అక్కడ కూడా ఎంపీ గారు పరిశీలన చేశారు. ఈ విధంగా నగరం మొత్తం కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగే తీరుతెన్నుల గురించి పరిశీలన చేస్తున్నారు. కార్పొరేషన్ అధికారులతో, ఇంజనీరింగ్ శాఖ అధికారులతో కూడా ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అదేవిధంగా పాత గుంటూరు ఎమ్మెల్యేగా ఉన్న డాక్టర్ పాత గుంటూరు ఎమ్మెల్యేగా ఉన్న నసీర్ అహ్మద్ గారు కూడా ఈ విషయంలో ఎప్పుడు స్పందిస్తున్నారు, నందివెలుగు ప్రాజెక్టు పూర్తి చేయాలని. ఏదైనా సరే భవిష్యత్తులో త్వరితగతిన పూర్తి కావాలని ఇక్కడ రైతులు, స్థానిక ప్రజలు చాలామంది కోరుతున్నారనమాట. ఎందుకంటే చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది, ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని కోరుతున్నారు. ఈ ప్రారంభించిన నాటి నుంచి ఒక ఏడాదిలో పూర్తి చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే సగంలో ఆగిపోయింది కాబట్టి ఈ పని తొందరగా పూర్తి చేయాలని కోరుతున్నారనమాట. నిధులు మంజూరు చేశారు. వచ్చే నెల నుంచి నందివెలుగు ఫ్లైఓవర్ పనులు ప్రారంభిస్తామని చెప్తున్నారు అధికారులు. ఏదైనా ఈ ఫ్లైఓవర్ పూర్తి అయినట్లయితే ఇక్కడ సమస్య ఉండదని చెప్పవచ్చు. ఎందుకంటే ట్రైన్ వచ్చినప్పుడు ఇక్కడ గంటల తరబడిగా చాలా వాహనాలు నిలిచిపోతాయి అన్నమాట. దానివల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని ఇటుగా వచ్చే రైతులు, ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు. ఇక అలాంటి సమస్య ఉండదని చెప్తున్నారు. ఎందుకంటే ఈ నందివెలుగు ప్రాజెక్టు, ఈ ఫ్లైఓవరు వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తామని చెప్తున్నారు అధికారులు. త్వరితగతిన పూర్తి చేయాలని ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో సగంలో ఆగిపోయిన పనులు అన్నమాట ఇవి, నందివెలుగు ఫ్లైఓవర్ పనులు. ఏదైనా సరే ఇప్పటికైనా మోక్షం కలిగిందని ఈ ప్రాంతంలో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చాలా కాలం నుంచి మేము కోరుతున్నాం, ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు కదిలి వచ్చారు, పనులు చేస్తామని చెప్తున్నారు, మంచిదని చాలామంది చెప్తున్నారు. ఇటుగా దాదాపుగా నందివెలుగు, తెనాలి వైపు నుంచి ప్రతిరోజు పాత గుంటూరు మీదుగా బస్టాండ్ వైపుకి, మార్కెట్ వైపుకి చాలామంది రైతులు, ప్రజలు వస్తూ ఉంటారన్నమాట. రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ రోడ్డును కూడా మరమ్మతు చేశారు, ఇప్పుడు పర్వాలేదు. ఒకప్పుడు గుంతలమయంగా కనిపించింది రోడ్డు మొత్తం. నందివెలుగు రోడ్డు గుంతలు గుంతలుగా ఉండి చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా ఆందోళన చేసిన సందర్భంగా ఉంది కూడా. ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు, ప్రమాదాలు కూడా జరిగాయి. ఇటీవల కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేశారు. చూడండి, ఇవి సగంలో ఆగిపోయిన పిల్లర్స్ అనమాట. నందివెలుగు ఫ్లైఓవర్ పిల్లర్స్. ఈ పిల్లర్స్ మొత్తం పూర్తి చేస్తారనమాట. ఈ పనులు పూర్తి చేసినట్లయితే కింద నుంచి ట్రైన్ వెళ్ళిపోతుందన్నమాట, పైనుంచి వాహనాలు వెళ్తాయి. రైల్వే క్రాసింగ్ ఫ్లైఓవర్ బ్రిడ్జి అనమాట. నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇది గుంటూరు, పాత గుంటూరులో మనం చూస్తున్నాం. కింద నుంచి ట్రైన్ వెళ్ళిపోతుంది, పైనుంచి వాహనాలు వెళ్ళిపోతాయి అన్నమాట. గేటు పడినప్పుడు చాలా ఇబ్బందిగా ఉందని ఇక్కడ చాలామంది స్థానికులు చెప్తున్నారు. నందివెలుగు ఫ్లైఓవర్ త్వరలో మోక్షం కలుగుతుందని చెప్తున్నారు. వచ్చే నెల నుంచి ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ఒక ఏడాదిలో పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ విషయంలో కేంద్ర రైల్వే శాఖ మంత్రి